రాంగ్ రూట్ డ్రైవింగ్ పైన సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. అలాగే కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పుకొచ్చారు. Joint Commissioner of Police Traffic Cyberabad D Joel Davis I P S ఈరోజు ట్రాఫిక్ సిబ్బందితో రాంగ్ రూట్ డ్రైవింగ్ అనే అంశంపైన సైబరాబాద్ మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ జాయింట్ సిపి మాట్లాడుతూ, ఇతరుల ప్రాణాలకు, వ్యక్తిగత భద్రతకు హాని కలిగించే విధంగా నిర్లక్ష్యంగా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసినందుకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలకు రెండు వందల ముప్పై తొమ్మిది వాహనాలపైన సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు ఐపీసీ ప్రకారం సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా అధికారులందరికీ ఈ క్రింది సూచనలు చేయడం జరిగింది. రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఎక్కువగా జరిగే ప్రాంతాలను గుర్తించి ఎన్ఫోర్స్మెంట్ చేయాలని సూచించారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసేవారికి గుర్తించేలాగా సీసీటీవీలో నిఘా ఉంచాలని కూడా సూచించారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసేవారికి చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో మాదాపూర్ మేడ్చల్ traffic D C P D V Srinivasarao I P S, traffic ఏడీసీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు తదితర సిబ్బంది పాల్గొన్నారు. ఇక ప్రజలంతా కూడా అప్రమత్తమై ఇటువంటి రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేస్తే తప్పనిసరిగా శిక్షకు అర్హులవుతారని గుర్తుంచుకొని ఇకనైనా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి.